శ్రీ అపర్ణాదేవి వ్రతం. అపర్ణాదేవి వ్రతమును ఆలయంలో కానీ ఇంటి దగ్గర కానీ చేసుకోవచ్చు. అయితే కొంతమంది ఈ వ్రతాన్ని ఒకటి కుటుంబ సౌఖ్యము కొరకు శుక్రవారం ఉదయం 10:30 నుండి 12 గంటల మధ్యలో రాహుకాలమందు చేయాలి. 2 కుజగ్రహ దోష నివృత్తికి, వివాహాలు కుదురుటకు మంగళవారం నాడు చేస్తారు ఈ వ్రతం. 3 రాహుకేతు గ్రహదోష నివృత్తికి శుక్రవారం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు రాహుకాలమందు లేదా మంగళవారముల యందు చేస్తారు. 4 రుణబాధలు తొలగొట్టుకు మంగళవారముల యందు చేస్తారు. 5 ఉద్యోగం పొందుటకు, పదవోన్నతులు, బదిలీలకు అష్టమితో కూడిన మంగళవారమందు లేదా మంగళవారమందు కానీ ఈ వ్రతాన్ని చేస్తారు. 6 దాంపత్య సమస్యల నివృత్తికి, సంతానము కొరకు శుక్రవారములయందు ఈ వ్రతాన్ని చేస్తారు. 7 వ్యాపార వాణిజ్య విషయాలలో చిక్కులు తొలగి ఐశ్వర్యాభివృద్ధి జరగడం కోసం శుక్రవారములయందు ఈ వ్రతాన్ని చేస్తారు. 8 ఏ రంగమునందైనను విజయం సాధించడానికి మంగళవారం యందు అపర్ణాదేవి వ్రతాన్ని చేస్తారు. 9 జ్ఞాన సముపార్జనకు, తద్వారా మోక్ష సాధనకు శుక్రవారములయందు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతమును ఏ మంగళ శుక్రవారములందైనను జరుపుకోవచ్చు. అష్టమి చతుర్దశితో కూడిన మంగళ శుక్రవారములయందు చేసుకున్నచో విశేష ఫలితములు ఉంటాయి. మీ మీ సౌలభ్యాన్ని బట్టి అమ్మవారి దివ్యక్షేత్రమునందు ఈ పూజను జరిపించుకోవచ్చు. మీ సమస్యను బట్టి 7 మంగళవారములు కానీ 7 శుక్రవారములు కానీ ఈ వ్రతమును జరుపుకొనడం మంచిది. మీ ఇంటి దగ్గర అమ్మవారి పూజను, దివ్య వ్రతాన్ని జరుపుకోవచ్చు లేదా జరిపించుకోవచ్చు. ప్రతి మంగళవారము ఉదయం 6 గంటల నుండి 12 గంటల వరకు కుజగ్రహ దోష నివృత్తికి, వివాహాలు కుదరడానికి ఈ వ్రతమును జరిపించుకోవచ్చు. అపర్ణ వ్రతం. పూర్వం శౌనకాది మహర్షులు నైమిషారణ్యంలో సత్రయాగం చేస్తూ ఉండగా అక్కడకు సమస్త పురాణములు తెలిసిన సూత మహర్షుల వారు వచ్చారు. ఋషులు ఆయనకు ఆతిథ్యం ఇచ్చి సుఖాసీనుని చేసి, మహర్షి, నీవు సమస్తము తెలిసిన వాడవు. భూలోకంలో జనులు కోరిన కోరికలన్నీ పొందుటకు సులభమైన వ్రతం ఏదైనా ఉన్నచో మా యందు దయతో వివరించవలసింది అని ప్రార్థించగా సూత మహర్షి ఈ విధముగా చెప్పెను.
ఓ ఋషులారా, కలియుగమున వాంఛాసిద్ధి కలుగుటకు అపర్ణావ్రతము అను వ్రతం ఒకటి కలదు. ఆ వ్రతమును ఆచరించిన జనులకు కుజదోషము తొలగి కోరిన కోరికలన్నీయును నెరవేరును అని సూత మహర్షి చెప్పగా, ఋషులు మరలా ఇలా అడుగుతున్నారు. ఓ మహాత్మా, అపర్ణావ్రతమును ఏ విధముగా చేయవలేను? అందుకు విశేషమైనటువంటి పర్వదినములేమైనా కలవా? ఈ వ్రతమునందు ఏ దేవతను పూజించవలెను? ఏ విధముగా పూజ చేయవలెను? ఈ వ్రతము చేసిన వచ్చు ఫలమేమి అని ఋషులు కోరగా సూత మహర్షి ఈ విధముగా చెబుతున్నాడు. శ్రీ అపర్ణావ్రతము చేయు మానవులు ముందుగా విఘ్నేశ్వర పూజను ఆచరించి మండపము నేర్పరిచి కలసయందు వరుణదేవుని పూజించి ప్రతిమారూపిణిగా అపర్ణాదేవిని పూజింపవలెను. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు వైదికముగాను, శూద్రులు పురాణోక్తముగాను ఈ కల్పములో చెప్పబడిన విధముగా పూజించి ప్రత్యేకముగా క్షీరాన్నమును నివేదన గావించి పూజ పూర్తి చేసి శ్రీ అపర్ణ వృత్తాంతము, కుజజన్మ వృత్తాంతమును పఠింపవలెను. ఈ ప్రకారము చైత్రమాసములో కానీ, శ్రావణ, ఆశ్వీయుజ, కార్తీక, మాఘమాసములను కానీ ఈ వ్రతమును ఆచరించవలెను. ముఖ్యముగా ఈ వ్రతమును ఆచరించు భక్తులు ఏ మాసమునందైనను మంగళ శుక్రవారములయందు శ్రీ అపర్ణాదేవిని పూజించుటకు విశేషము కలదు. కుజదోషమున్న వివాహం కానివారును సంతానము లేనివారును మంగళవారం పూజించుట విశేషము. మరియు రుణ శత్రుబాధల నుండి విముక్తి కొరకు మంగళవారము పూజింపవలెను. అపర్ణాదేవిని శుక్రవారం పూజించినచో విద్యార్థులకు విద్యాలాభము, వ్యాపారులకు ధనలాభము, స్త్రీలకు సౌభాగ్య సంపదలను, పురుషులకు సకల కార్యసిద్ధిని చేకూర్చును. ఈ వ్రతమును 7 మంగళవారములు కానీ 7 శుక్రవారములు కానీ పూర్తి చేసి 7 ముత్తైదువులకు వస్త్ర దక్షిణ తాంబూలాదులు శ్రీ అపర్ణ వ్రతకల్ప పుస్తకముతో వాయనమిచ్చి వారిచే ఆశీర్వాదం పొందవలెను. ముఖ్యంగా ఈ వ్రతం ఆచరించువారు ప్రారంభమునందు కానీ, మధ్యలో కానీ, చివరి వారమునందు కానీ తాళ్లపురం అంటే తాటిపర్తిలో వేంచేసి ఉన్న అపర్ణాదేవిని సందర్శించి పూజించుకొనవలెను. ఈ ప్రకారము శ్రద్ధ, భక్తి, విశ్వాసములతో ఎవరు ఈ వ్రతమును ఆచరిస్తారో వారికి అపర్ణాదేవి అనుగ్రహము చేత సకల కార్యములు సిద్ధించుటయే కాక బతికి ఉన్నంతకాలము ధనము, పుత్రపుత్రికలు కలిగి సమస్తమైన ఐశ్వర్యములను అనుభవించి అంత్యమున దేవీ సాన్నిధ్యమును పొందుదురు. కలియుగమున వాంఛసిద్ధి కలిగించుటకు, కుజదోష నివృత్తికి ఇంతకంటే సులభమైన వ్రతం మరొకటి లేదని సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పెను. కుజగ్రహ జనన వృత్తాంతం. సూత మహర్షిని శౌనకాది ఋషులు ఈ విధముగా అడుగుతున్నారు. ఓ మహర్షి, ఈ లోకంలో కుజదోషం వలన కొంతమంది వివాహం కాకుండా ఉండిపోతున్నారు. కొందరు సంతానము లేక, మరికొందరు ధనము లేక రుణములతోనూ, ఇంకొందరు వ్రణములు, ప్రమాదములు, అగ్నిబాధలు, శత్రుబాధలు పొందుతున్నారు. అసలు కుజుడు ఎవరు? అతని శక్తి సామర్థ్యములు ఎలాంటివి? కుజదోష నివారణోపాయములు ఏమిటి అని అడుగుగా సూత మహర్షుల వారు, ఋషులారా, శ్రద్ధగా వినండి. పై దోషములు గలవారు శ్రీ అపర్ణావ్రతమును చేసి కుజజన్మ వృత్తాంతము, శ్రీ అపర్ణాదేవి కళ్యాణ వృత్తాంతమును ఎవరైతే శ్రద్ధగా భక్తులతో పారాయణ చేస్తారో వారికి జన్మలగ్న వశాత్తు కానీ, గోచార లగ్న వశాత్తు కానీ, ద్వితీయ, చతుర్థ, సప్తమ, అష్టమ వ్యయస్థానములలో కుజుడు ఉండుట వలనగా కలుగు సమస్త కుజదోషములు తొలగి కోరిన కోరికలు నెరవేరును. ముందుగా కుజజన్మ వృత్తాంతము చెప్పుచున్నాను, శ్రద్ధగా వినవలెను అని సూతుల వారు ఈ విధముగా ప్రారంభించిరి. శ్రీ మహావిష్ణువు తన నాభికమలము నుండి బ్రహ్మను సృజించినాడు. ఆ బ్రహ్మ ప్రజాపతులను సృష్టించాడు. వారిలో దక్ష ప్రజాపతి ఒకడు. దక్షుడు అనగా సమర్థుడు అని అర్థము. ఆ దక్ష ప్రజాపతి తన కుమార్తెలలో 27 మందిని అశ్విని అంటే నక్షత్రములు, అశ్విని మొదలగు వారిని చంద్రునకు ఇచ్చి వివాహం చేసినాడు. ఒక కుమార్తెను పరమేశ్వరునకు ఇచ్చాడు. ఆమె దాక్షాయణి శ్రీమాత. పరమశివుడు ప్రతిరోజు సాయంత్రం నాట్యం చేస్తాడు. అందుకే ఆయనకు నటరాజు అను పేరు వచ్చింది. ఆ నాట్యం చూడడానికి ముక్కోటి దేవతలు వస్తారు. దక్షుడు కూడా వచ్చేవాడు. దక్షుడు మామగారు అయినప్పటి నుండి శివుడు నాట్యం పూర్తయిన తర్వాత ముందుగా దక్షుని సాగనంపిన తర్వాత మిగతా దేవతలను సాగనంపేవాడు. ఒకరోజు వీలు లేక దేవతలందరినీ సాగనంపి చివరకు దక్షుని సాగనంపాడు. దాంతో కోపం వచ్చిన దక్షుడు ఓ పెద్ద యజ్ఞం తలపెట్టి దానికి కుమార్తెను అల్లుడిని పిలవలేదు. ఇత్యాది మహర్షులు హితబోధ చేయబోయారు. కానీ దక్షుడు వినలేదు. నారద మహర్షుల ద్వారా యజ్ఞకార్యాన్ని గురించి విన్న దాక్షాయణి పరమశివుని యజ్ఞానికి వెళ్ళడానికి అనుమతి కోరింది. శివుడు పిలవని పేరంటానికి వెళ్ళడం తగదంటూనే అనుమతి ఇచ్చాడు. ఆమెతో పాటు సహాయకారులుగా కొంతమంది ప్రమదగణాన్ని పంపించాడు. దాక్షాయణి యజ్ఞశాలకు చేరింది. దక్షుడు పిలవకపోయినా వచ్చిన కుమార్తెను దాక్షాయణిని చూసి దగ్గరకు వచ్చి పరమశివుని నిందించాడు. అతడు రాకపోతే నష్టం లేదు, నువ్వు వచ్చావు, చాలా సంతోషం అన్నాడు. దాక్షాయణి తండ్రికి అక్కడ ఉన్న దేవతలందరికీ పరమశివుని గొప్పతనం చెప్పి శివనింద చేసిన వారిని కుమార్తెగా ఉండకూడదని నిశ్చయించింది. యజ్ఞకుండము దగ్గరకు వెళ్ళి యోగాగ్నిచే దగ్ధమైంది. ఆ వార్త తెలిసిన శివుడు దక్షయజ్ఞమును ధ్వంసం చేసినాడు. పిమ్మట శివుడు కైలాసమునకు వెళ్ళి సతీ విరహమును పొందుచూ తిరిగి హిమవత్పర్వతమునందు తపస్సు చేయుచుండెను. అటుల తపస్సు చేయుచుండిన శివుని మూడవ నేత్రము నుండి స్వేదబిందువులు నేలపై పడి ఒక శిశువు ఉద్భవించెను. ఆ బాలుడు ఎర్రని కాంతితో, దివ్య తేజస్సుతో, నాలుగు భుజములతో ప్రకాశిస్తున్నాడు. దిక్కులు ప్రక్కటిల్లేలా ఏడవడం ప్రారంభించాడు. ఆ ధ్వనికి భూమి ఆకాశము ఏకమవుతున్నట్లు ఉంది. ఇంతలో భూదేవి స్త్రీరూపధారిణి అయి ఆ బాలుణ్ణి ఎత్తుకొని స్తన్యమిచ్చింది. శివుడు భూదేవితో, నీవు చాలా పుణ్యాత్మురాలవు. నా స్వేదబిందువు నీపై పడుటచే ఈ బాలుడు ఉద్భవించాడు. నేటి నుండి నీ కుమారుడిగా ప్రసిద్ధి చెందుతాడు. ఇతడు ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక తాపత్రయరహితుడై నీ పేరుతో విఖ్యాతి పొందును అని చెప్పాడు. శివలలాట జలము భూమిపై పడి ఇతడు జన్మించుటచే ఇతనికి కుజుడు అని ప్రసిద్ధ నామం కలిగింది. కు అంటే భూమి యందు, జ అంటే జన్మించినవాడు, కుజుడు అని ప్రసిద్ధ నామం కలిగెను. భూమి కుమారుడుగాన భౌముడని, అగ్ని తేజస్సుచే పుట్టినవాడు అంటే సర్వాంగములు పీడించువాడు కావున అంగారకుడు అని ప్రసిద్ధి నొందెను. ఇతడు జన్మించిన కొన్ని క్షణములకే యువకుడై కాశీయందు ఉండి చిరకాలము శివుని గురించి తపస్సు చేసి శివానుగ్రహముచే గ్రహత్వము నొంది శుక్రలోకమునకు పైభాగమున ఉండెను. నాటి నుండి ఎవరు ఇతనిని పూజిస్తారో వారికి వెంటనే కుజదోష నివృత్తి, సర్వకామ్య సిద్ధి కలుగును. ఈ కుజదోష జన్మ వృత్తాంతము పరమ పావనమైనది అని సూతుడు శౌనకాది మునులకు తెలిపెను. శ్రీ అపర్ణ కళ్యాణం. సూతుడు మరలా ఇలా చెప్పుచున్నాడు. ఓ మునిపుంగవులారా, ముఖ్యమైన అపర్ణా కళ్యాణ వృత్తాంతమును చెప్పుచున్నాను, శ్రద్ధగా వినవలెను. దాక్షాయణి యోగాగ్నిచే తనువు వీడి పర్వతరాజైన హిమవంతునికి కూతురై జన్మించింది. హిమవంతుని కుమార్తె కావున హైమవతి అని, పర్వతరాజు కుమార్తెగా ఉన్న కారణంగా పార్వతి అని ప్రసిద్ధి చెందింది. హిమవంతుని ఇంట ఆమె దినదిన ప్రవర్ధమానమవుతున్న కాలంలో తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ కొరకు కఠోరమైన తపస్సు చేసి సమస్త దేవతలను జయించగల వరములను పొందాడు. ఆ వర ప్రభావంతో లోకాలన్నీ జయించాడు. ఇంద్రుని పదవీ భ్రష్టుని చేశాడు. స్వర్గాధిపతి అయినాడు. ముక్కోటి దేవతలను ముప్పు తిప్పలు పెడుతున్నాడు. దేవతలందరూ బ్రహ్మను ఆశ్రయించి వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మ దేవతలతో, నా వరముల ప్రభావంతోనే వీడు ఇంతటి వాడైనాడు. విషవృక్షమైన పెంచి పోషించిన వాడు చంపరాదని శాస్త్రం. అందుచే నేనేమీ చేయలేను. శివుడు, విష్ణువు కూడా ఏమీ చేయలేరు. దీనికి ఒకటే ఉపాయం ఉంది. ఆదిశక్తి స్వరూపిణి అమ్మవారు హిమవంతుని కుమార్తెగా అవతరించింది. ఆమెను పరమశివుడు వివాహమాడితే వారికి కలిగే సంతానం ఈ రాక్షసుని సంహరిస్తాడు. అందుచే మీరంతా పార్వతీ కళ్యాణం జరపడానికి ప్రయత్నించండి అని ఉపదేశించాడు. దేవతలందరూ సమావేశమైనారు. నారద మహర్షి నా వంతు కార్యం నేను చేస్తానని బయలుదేరినాడు. ఇంద్రాది దేవతలు మన్మధుని ఈ కార్యము నీ వలననే కావాలని అన్నారు. మన్మధుడు దేవతలు తనకిచ్చిన ప్రాధాన్యతకు సంతసించాడు. వసంతుడు, కోయిలలు వెంటరాగా రతీదేవితో సహా పరమశివుడు తపస్సు చేస్తున్న హిమాలయ శిఖరాలకు బయలుదేరాడు. నారదుల వారు ఒకనాడు హిమవంతుని చూడగోరి వాని ఆతిథ్యం స్వీకరించి అక్కడే పెరిగి పెద్దదవుతున్న పార్వతిని చూచి హిమవంతునితో, ఈమె శ్రీ మహారాజ్ఞి లలితాదేవి అమ్మవారు పరమశివునికి అర్ధాంగి అవుతుందని, నీ శిఖరాలలో తపస్సు చేయుచున్న శివుని సేవకై ఈమెను వినియోగించుమని మేలు కలుగుతుందని చెప్పాడు. శివుని సేవకై ఈమెను వినియోగించు, మేలు కలుగుతుంది అని చెప్పాడు. హిమవంతుడు పార్వతిని శివుని సేవకై పంపించాడు. ఆమె సేవలు చేస్తూ ఉండగా అక్కడే సమయమునకై వేచియున్న మన్మధుడు శివునికి కామవికారం కలిగేటట్లు పుష్పబాణం సంధించాడు. శివుడు తనలో కలిగిన ఆ కామవికారానికి కారణం తెలుసుకొని ఉగ్రుడై మూడవ కన్ను తెరిచాడు. ఎదురుగా ఉన్న మన్మధుడు భస్మమైనాడు. రతీదేవి శోకించింది. పార్వతి తన అందాన్ని తానే నిందించుకుంది. సౌందర్యముతో సాధించలేనిది తపస్సుతో సాధిస్తానని శివుని కొరకై వ్రతము పూనింది. ముత్యాలహారాలు తీసి రుద్రాక్షమాలలు ధరించింది. ఒక చేతిలో రుద్రాక్షమాల, ఒక చేతిలో కమండలము పట్టి రెండు చేతులు పైకెత్తి నమస్కార భంగిమతో తపస్సు ప్రారంభించెను. తల్లి మేనక ఆ తపస్సు వద్దని ఉమా ఉమా అని పిలిచింది. నాటి నుండి పార్వతి ఉమా అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఎవరేమన్నా సరే శివుని సాక్షాత్కరింపజేసుకోవాలని తీవ్రమైన తపస్సు చేస్తోంది. కొంతకాలం ఆహారం తీసుకోవడం కొంతకాలం ఆహారం తీసుకోవడం మానింది. మరికొంతకాలం పండ్లు తినడం మానివేసి నీరు మాత్రం పుచ్చుకుంటూ తపమాచరించింది. కొంతకాలం ఆకులు అలములు తింటూ తపస్సు చేసింది. చివరకు ఆకులు అలములు తినడం మానివేసింది. పంచాగ్ని మధ్యములో ఒంటి కాలిపై నిలిచి తపస్సు చేస్తూ ఉంటే దేవతలు ఆమెను అపర్ణ అపర్ణ అంటూ పిలిచారు. పర్ణము అంటే ఆకు, పర్ణము కూడా తినలేదు కాబట్టి అపర్ణ అన్నారు. అపగత రుణ అపర్ణ అనగా రుణములను పోగొట్టునది అని అర్థం. ఆమె తపస్సుకు పరమశివుడు మెచ్చాడు. బ్రహ్మచారియే ఆమె చెంతకు వచ్చాడు. ఆమె తపోకారణం గురించి అడిగి తెలుసుకున్నాడు. తల్లి తండ్రి లేనివాడు, ఇల్లు వాకిలి లేవు, శ్మశాన నివాసి, పుర్రెలు మెడలో ధరిస్తాడు, తోలు కట్టుకుంటాడు, వట్టి అమంగళ వేషుడు. అతని గురించి తపస్సు చేయడం తెలివి తక్కువ. నా తపస్సులో సగభాగం ఇస్తాను, ఈ తపస్సు నుండి విరమించుకో అన్నాడు. అపర్ణకు కోపం వచ్చింది. శివనిందాపరుల చెంత ఉండకూడదని అక్కడ నుంచి లేచి దూరంగా వెళ్ళిపోయింది. ఇంతలో శివుడు ఆమె చేయి పట్టుకున్నాడు. పార్వతి కోపంతో చీ దుర్మార్గుడా అంటూ వెనక్కి తిరిగింది. తీరా చూడకపోతే పరమశివుడు. ఒక్కసారిగా సిగ్గుపడిపోయింది. తన తపస్సు ఫలించినందుకు మురిసిపోయింది. మెల్లగా తన చెయ్యి వెనక్కి తీసుకుంటూ, స్వామి పెద్దలున్నారు, మా నాన్నగారితో మాట్లాడండి అని చెలికత్తెలతో ఇంటికి వెళ్ళింది. పరమశివుడు పెండ్లి పెద్దలుగా సప్తఋషులను పంపించాడు. అరుంధతి మొదలగు వారితో హిమవంతుని చెంతకు రాయబారం పంపాడు. హిమవంతుడు ఎంతో సంతోషించాడు. తన జన్మ ధన్యమైందనుకున్నాడు. ముక్కోటి ముక్కోటి దేవతలు ఒక్కటై మహావైభవోపేతంగా అపర్ణా పరమేశ్వరుల కళ్యాణం జరిపించారు. తర్వాత కుమారస్వామి ఉదయించి తారకాసురుడిని సంహరించి లోక కళ్యాణం గావించాడు. ఈ కథ విన్నవారులకు, చదివిన వారులకు కోరిన కోరికలు శ్రీ అపర్ణాదేవి అమ్మవారు స్వయంగా తీరుస్తుంది అని సూత మహర్షుల వారు శౌనకాది ఋషులకు శ్రీ అపర్ణాదేవి అమ్మవారి చరిత్రను తెలియజేస్తున్నారు. ఈ అపర్ణా వ్రతం చేయుటకు అవకాశం లేని వారు రాహుకాల పూజను శుక్రవారం ఆచరించవలెను. ప్రతి శుక్రవారం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు ఉండు రాహుకాలములో శ్రీ అపర్ణాదేవి ఆలయమునందు 7 వారములు పూజ చేస్తారో వారికి సర్వాభీష్ట సిద్ధి కలిగి రాహుకేతు గ్రహదోష కాలసర్పదోష నివృత్తి అగును. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.